పంతొమ్మిది కిలోమీటర్ల సుదీర్ఘ సముద్ర తీరం ఒకవైపు, గలగలపారే గోదావరి తరంగాల సవ్వడులు మరొక వైపు, అంతర్జాతీయ ఖ్యాతి పొందిన లేసు అల్లికల గుబాళింపులు, డచ్ బ్రిటిషు హయాంలో ముఖ్య వ్యాపార క్షేత్రంగా వెలుగొందిన చరిత్ర నరసాపురం ప్రాంతానికే సొంతం. అపార మత్స్య ఎగుమతులు, కొబ్బరి, ఆక్వారంగాలలో విశేష వ్యాపార సంపదలు సృష్టిస్తున్న చరిత్ర ఈ నియోజకవర్గానిది. ఎందరో ఉద్దండులైన రాజకీయ నాయకులు ఏలిన ప్రాంతం. అయితే దశాబ్దాలుగా అభివృద్ధిలో మాత్రం ఈ ప్రాంతం వెనకబడిపోయింది. సుదీర్ఘకాలం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన గత ప్రభుత్వాలు నియోజకవర్గ అభివృద్ధిపై ఏమాత్రం శ్రద్ధ పెట్టనేలేదు. రెండు వేల నాలుగులో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తరువాత ఈ ప్రాంతం అభివృద్ధికి బీజాలు పడ్డాయి. ఇలా మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత మన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తరువాత మాత్రమే నరసాపురం నియోజకవర్గ అభివృద్ధి పురోగమనం ఆరంభమైంది. మన ఎమ్మెల్యే, ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ Mudunuri Prasada Raju గారు నరసాపురం అభివృద్ధికి సంబంధించి నవశకానికి నాంది పలికారు. తన విశేష కృషి, నియోజకవర్గ అభివృద్ధిపై దీర్ఘకాల ప్రయోజనాలతో కూడిన విజన్ ఏర్పాటు చేసుకుని ముందడుగు వేశారు. దానికి సంబంధించిన ఫలితాలే ఇప్పుడు నరసాపురంలో మనకు కనిపిస్తున్న అంతర్జాతీయ ఫిషరీస్ విశ్వవిద్యాలయం, వంద పడకల ఏరియా ఆసుపత్రి లాంటి ప్రాజెక్టులు, దీర్ఘకాల సమస్యలకు మోక్షం, ఇప్పటికే పూర్తయిన పనులు. మూడు కోట్లతో పద్నాలుగవ వార్డులో హిందూ శ్మశాన వాటికను మహాప్రస్థానంగా సకల సౌకర్యాలతో అభివృద్ధి చెయ్యటం జరిగింది. నిరుపయోగంగా ఉన్న పాత మున్సిపల్ ఓపెన్ ఎయిర్ థియేటర్ను పడగొట్టి దాని స్థానంలో పేద మధ్యతరగతి ప్రజలు ఫంక్షన్లు చేసుకోవడానికి వీలుగా నాలుగు కోట్ల రూపాయలతో ఓపెన్ ఆడిటోరియం నిర్మించటం జరిగింది. రైల్వే స్టేషన్ రోడ్డులో ఉన్న కాటన్ పార్కును కోటి ముప్పై ఎనిమిది లక్షలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఇరవై ఏడు కోట్లతో రైల్వే స్టేషన్ ఆధునీకరణ జరిగింది. పదమూడు కోట్లతో రుస్తుంబాదాలో ఉన్న యాభై పడకల ఆసుపత్రిని వంద పడకల ఏరియా ఆసుపత్రిగా అభివృద్ధి చేసి అన్ని సౌకర్యాలు కల్పించటం జరిగింది. వైద్యుల పోస్టులు పూర్తి స్థాయిలో భర్తీ చేశారు. నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల రూపాయలతో బస్ స్టాండును కార్పొరేట్ స్థాయిలో ఆధునీకరించటం జరిగింది. బ్రిటిష్ కాలం నుండి సమస్యగా ఉన్న కాళీపట్నం జమీందారీ భూముల సమస్యకు శాశ్వత పరిష్కారం దొరికింది. సుమారు ఐదు వేల ఎకరాల భూములపై తరతరాలుగా సాగులో ఉన్న రైతులకు అందించటం జరిగింది. ఇది శతాబ్దాల సమస్యకు పరిష్కారం. దర్భరేవు కంపెనీ భూముల సమస్యకు పరిష్కారం. బ్రిటిష్ కాలం నుండి ఉన్న సమస్యకు శాశ్వత పరిష్కారం. వంద రూపాయల నామమాత్రపు రుసుముతో ఒక్క వెయ్యి ఏడు వందల అరవై మంది హక్కుదారులైన రైతులకు సదరు భూములు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వటం జరిగింది. ముప్పై ఐదు కోట్లతో కోతకు గురైన ఏటిగట్టు అభివృద్ధి పనులు మరియు స్లూయిష్ల నిర్మాణాలు జరిగాయి. అలాగే పురోగతిలో ఉన్న ప్రాజెక్టులు మూడు వందల ముప్పై రెండు కోట్లతో సరిపల్లిలో ఫిషరీస్ యూనివర్సిటీ నాలెడ్జ్ పార్క్ నిర్మాణం, నాలుగు వందల ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు కోట్లతో వేముల దీవి వద్ద హార్బర్ మరియు కార్గో పోర్టు నిర్మాణం, పద్నాలుగు వందల కోట్లతో వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు, నాలుగు వందల తొంభై కోట్లతో ఉభయ గోదావరి జిల్లా వాసుల చిరకాల కోరిక అయిన వశిష్ఠ వారధి నిర్మాణం, నూట ముప్పై మూడు కోట్లతో రుస్తుంబాద్లో రెండు వందల ఇరవై కిలోవాట్ల విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణం, ఎనభై ఒకటి పాయింట్ ఏడు ఒకటి కోట్లతో మున్సిపల్ వాటర్ ప్రాజెక్టు, రెండు వందల ఇరవై కోట్లతో municipal underground drainage system, నూట ఎనభై పాయింట్ ఐదు సున్నా కోట్లతో మొల్లపర్రు ఉప్పటేరు రెగ్యులేటర్ బ్రిడ్జి మరియు లాకు నిర్మాణం. ఈ అభివృద్ధి పరంపర ఆగకుండా నిరంతరం ఇలాగే కొనసాగాలన్నా, నవ్య నరసాపురం కలలు చెదిరిపోకుండా ఉండాలన్నా మళ్లీ ఎమ్మెల్యేగా మన ముదునూరి ప్రసాదరాజు గారిని గెలిపించాలని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మన అందరి ప్రియతమ నాయకులు శ్రీ ముదునూరి ప్రసాదరాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాం. జై జగన్, జై ముదునూరి.
నరసాపురం నుంచి ప్రసాద్ నిలబడతా ఉన్నాడు. నాకు మంచి స్నేహితుడు అని కూడా చెప్తా.
నిజంగా మంచివాడు, మనిషిలో క్యారెక్టర్ ఉంది. ఇలాంటి వాడు రాజకీయాలలో ఏ పొద్దైనా కూడా ప్రజలకు మంచి చేస్తాడు. చేయగలిగిందంతా కూడా మంచి చేశాడు. రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు, చేయిస్తా. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ప్రసాద్ పై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.